హలో దోస్తులు, ఈరోజు మీ ముందుకు ఒక చిన్న వీడియోతో వచ్చాను. నా యొక్క ఎలక్ట్రిక్ బైక్ను ఫ్రంట్ టైరు చాలా రోజుల నుంచి మార్పిద్దాం మార్పిద్దాం అనుకుంటూ ఈరోజు టైం వచ్చింది మార్పించడానికి. ఈ టైర్ మార్పించడానికి పెబ్బేరు వెళ్ళాను. పెబ్బేరు దగ్గర టైర్ మార్చే షోరూమ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ మన టైరు రేట్ అడిగితే 1400 చెప్పారు. అంటే ఫిట్టింగ్తో సహా 1400. మామూలుగా అయితే టైర్ కాడికి అయితే 1300 వచ్చింది. ఇంకా ఓకే అని ఫిక్స్ చేసి టైర్ మార్చుకుందాం అని చెప్పి రేట్ ఓకే అయింది. ఇంకా స్టార్ట్ చేశాడు అతను టైర్ మార్చుకోవడానికి. నేను కూడా రెడీ అయిపోయాను. నా యొక్క ఎలక్ట్రిక్ బైక్ ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది. అంటే 4వ సంవత్సరం పడి 1 మంత్ అవుతుంది. 3 సంవత్సరాల వరకు టైర్ మార్చడం లేదు. టైర్ బాగా మొత్తం అరిగిపోయింది. అంటే లోపల వైర్ల వరకు కనిపించేంత వరకు నడిపాను. 30,000 కిలోమీటర్లకు టైర్ మారుస్తున్నాను. ఈ ఎలక్ట్రిక్ బైక్తో ఇప్పటికి 30,000 కిలోమీటర్లు తిరిగాను. 30,000 కిలోమీటర్ల తర్వాత ఫ్రంట్ టైర్ మార్చాను. అసలు నేను ఎలక్ట్రిక్ బైక్ తీసుకున్నాక చాలా సేవ్ అయిపోయింది. పెట్రోల్ పోపించుకోకుండా ఓన్లీ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ తోటి 30,000 కిలోమీటర్లు తిరిగాను. టైర్ అయితే మార్చడం జరుగుతుంది. వెనక్కి బ్యాక్ టైర్ కూడా ఇక్కడనే మార్పించాను. అందుకోసం మళ్ళీ ఇదే దగ్గరికి వెళ్ళి ఫ్రంట్ టైర్ కూడా మార్పించడం జరుగుతుంది. పెబ్బేరులో కమాన్ దగ్గర ఉంటది ఈ యొక్క షాపు. మనకు మంచి అవైలబుల్ రేట్లోనే పిక్ చేస్తాడు. మంచి కస్టమర్ రిక్వెస్ట్ కూడా ఇస్తాడు చాలా మంచిగా. కాబట్టి ఎవరైనా టైర్ మార్పించుకోవాలంటే ఒక షోరూమ్ దగ్గరికి వెళ్ళండి. పెబ్బేరులో కమాన్ దగ్గర లెఫ్ట్ సైడ్ లో ఉంటది. మనం టైర్ మార్చుకునే టైం తొందరలోనే, అంటే టైర్ అక్కడికి వెళ్ళాము, అడిగాము, కొంత చాలా తొందరగా కస్టమర్కి చాలా తొందరగా టైర్ మార్చి పంపించే వర్కర్ అతను బాగా మంచిగా వర్క్ చేస్తాడు. టైర్ కూడా అంతా డ్యామేజ్ అయింది. ఓకే, టైర్ పిక్ చేసేసాడు. మనం ఇంకా మళ్ళీ ప్రయాణించే టైం వచ్చేసింది. మీరు కూడా ఎప్పుడైనా టైర్ మార్చుకోవాలనుకుంటే ఇక్కడ అందుబాటులో ఎవరైనా పెబ్బేరుకి అందుబాటులో ఉన్న వాళ్ళు మదీన్ టైర్స్ అని ఉంటది లెఫ్ట్ సైడ్ కమాన్ దగ్గర. అక్కడ వెళ్ళి మన channel name Raj Kalyan video channel name అని చెప్తే కొంచెం అవైలబుల్ గా ఉంటది రేట్ కూడా. RajkalyanVideos ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి అక్కడ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించగలరు మీరు, ఓకేనా?
మరి మీరు కూడా ఎప్పుడైనా పెబ్బేరు సైడ్ వెళ్తే అక్కడ టైర్ మార్చుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.